ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక.
కాకినాడ జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు చేపట్టనున్న బిందు మాధవ్ ఐపీఎస్ సోమవారం పంచరామ క్షేత్రమైన సామర్లకోట కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయాన్ని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. అంతకుముందు ఆలయానికి చేరుకున్న ఎస్పీ బిందు మాధవ్ కు ఆలయ ఈవో బల్ల నీలకంఠ స్వాగతం పలికారు. అనంతరం భీమేశ్వర స్వామిని, బాల త్రిపుర సుందరి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ నంది మండలం వద్ద వేద స్వస్తి పలికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఇటీవల జరిగిన బదిలీల్లో బిందు మాధవ్ కర్నూలు నుండి కాకినాడకు ఎస్పీగా బదిలీపై వచ్చారు. పెద్దాపురం DSP Srihariraju, CI Krishna Bhagavan, traffic SI Adapa Garagarao పాల్గొన్నారు.
బ్రాహ్మణే వదంతి
బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్క్రియాణాం శ్రీరంగీర్తయన్యతా ఏవ దేవతా ప్రీణాతి దివ్యాత్యానంతరాయాయ
సర్వస్తమోతిరాత్రముత్తమమహద్భవతి
సర్వస్య సర్వస్య జిత్యే సర్వమేవ
సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శంభవే నమో నమః శంభవే చ శంభవే చ
శంభవేత
శంభవే చ శంభవే శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే శంభవే చ మయో భవే
శంభవ ఇతి శంభవే
మయో భవే మయో భవే చ మయో భవే చ మయో భవే చ మయో భవే చ
మయా భవేత మయా భవే మయా భవేత నమో నమశ్చ మయా భవే మయా భవేత నమః
మయో భవ ఇతి మయః భవే.
నమో నమశ్చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ నమః శంకరాయ
నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ నమో నమః శంకరాయ చ
శంకరాయ తత శంకరాయ శంకరాయ తమయస్కరాయ మయస్కరాయ త శంకరాయ శంకరాయ తమయస్కరాయ
శంకరాయేతి శంకరాయ
తమయస్కరాయ మయస్కరాయ తమయస్కరాయ తమయస్కరాయ తమయస్కరాయ
మయస్కరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ నమో నమశ్చ మయస్కరాయ మయస్కరాయ చ నమః.
కరాయేతి మయః కరాయ
నమో నమస్తే నమః శివాయ శివాయ నమో నమః శివాయ
నమః శివాయ శివాయ నమో నమః శివాయ తత శివాయ నమో నమః శివాయ
శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ చ శివతరాయ చ శివాయ శివాయ చ శివతరాయ
శివతరాయ శివతరాయ తత శివతరాయ తత శివతరాయ తత శివతరాయ
శివతరాయ శివతరాయ శివతరాయ నమో నమస్తే శివతరాయ శివతరాయ చ నమః.
శివతరాయేతి శివతరాయ
నమో నమస్తే నమః తీర్థాయ తీర్థాయ నమస్తే నమః తీర్థాయ.
సర్వదిగ్భాగే బ్రహ్మా దేవతా బ్రాహ్మణ ప్రసాదాత్ శత్రుక్షయమిత్రోజయమశ్నుతే సోమేన రాజ్ఞా సర్వాదిశోదియదేవం వేద శతమానం భవతి సదా యప్రశస్తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చాళుక్య కుమారరామ భీమేశ్వర దేవతా ప్రసాదేన ఉన్నత ఉద్యోగ అధికార సిద్ధి భీమేశ్వర కటాక్ష సిద్ధి.